నమస్కారం. భూమి రికార్డుల సమస్యలతో ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోవడం చాలామందికి అనుభవమే. ఇక దీనికి పరిష్కారం లేదు, ఏమీ చేయలేం అని చేతులెత్తేసే పరిస్థితులు ఎదురవుతాయి. సరే, ఈరోజు మనం అసలు ఈ చిక్కుముడి ఏంటో, దాన్ని ఎలా విప్పాలో చూద్దాం. తరచుగా మనకు వినిపించే మాటే ఇది. రికార్డులో పేరు తప్పుగా పడిందని, అసలు నోటీసే ఇవ్వకుండా మార్చేశారని వెళితే ఇక ఏమీ చేయలేం, అంతా అయిపోయిందన్నట్టుగా నిరాశపరిచే సమాధానం వస్తోంది. ఆ పరిస్థితి ఎంత నిస్సహాయంగా ఉంటుందో అర్థం చేసుకోగలం. ఆ మాట వినగానే చాలు, చాలామంది భయపడి వెనక్కి వచ్చేస్తారు. అధికారులు తరచుగా ప్రయోగించే ఒక పెద్ద అస్త్రమిది. సెక్షన్ 8 అనేది ఒక అడ్డుగోడ అని, మన హక్కుల పోరాటానికి అక్కడతో ముగింపు పలికినట్టే అని నమ్మిస్తారు. కానీ అసలు నిజమది కాదు. అయితే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయమేంటంటే, సెక్షన్ 8 అనేది మనల్ని ఆపడానికి కాదు, సరైన దారి చూపించడానికుంది. అది ఒక తాళం కాదు, రెండు దార్లు చూపే ఒక తాళం చెవి లాంటిదనమాట. మరి ఆ రెండు మార్గాలేంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, సెక్షన్ 8లో రెండు చాలా ముఖ్యమైన భాగాలున్నాయి. మొదటిది సెక్షన్ 8(1). ఇది అధికారుల మీద దావా వేయకుండా ఆపుతుంది. అంటే నా పేరు రికార్డులో ఎక్కించండి అని నేరుగా తహసీల్దార్ మీద కేసు వేయలేమన్నమాట. కాని ఇక్కడే సెక్షన్ 8(2) అనే మరో దారి తెరుచుకుంటుంది. ఎవరైతే మన హక్కును కాదంటున్నారో ఆ వ్యక్తి మీద సివిల్ కోర్టుకు వెళ్ళవచ్చు. ఇదే మనకు కావాల్సిన అసలైన మార్గం.
సరే, ముందుగా ఈ మూసి ఉన్న తలుపు గురించి క్లుప్తంగా చూద్దాం. రికార్డులో ఎంట్రీ సరిచెయ్యమని ఒక అధికారిపై దావా వేయడాన్ని చట్టం ఎందుకు అనుమతించదు? దీని వెనుక ఒక లాజిక్ ఉంది.
దీని వెనుకున్న అసలు ఉద్దేశ్యమేంటంటే, ప్రతి చిన్న రికార్డు సవరణకు అందరూ సివిల్ కోర్టుకు వెళ్లడం మొదలుపెడితే కోర్టులన్నీ ఆ కేసులతోనే నిండిపోతాయి. దాంతో రెవెన్యూ పరిపాలన మొత్తం స్తంభించిపోతుంది. అందుకే ఈ ఏర్పాటు చేశారు. ఇది కేవలం పరిపాలనా సౌలభ్యం కోసమే తప్ప ఎవరి హక్కులను కాలరాయడానికి కాదు.
సరే, ఇప్పుడు మనకు అత్యంత ముఖ్యమైన, మనకు బలాన్నిచ్చే ఆ తెరిచిన తలుపు వైపు వద్దాం. మన హక్కులను మనం ఎలా కాపాడుకోవాలి? దానికి చట్టం చూపించిన మార్గమే ఈ డిక్లరేషన్ దావా.
డిక్లరేషన్ దావా అంటే చాలా సింపుల్. ఈ భూమి నాది, నా హక్కు ఇది అని కోర్టు అధికారికంగా ప్రకటించాలని కోరడమే. మన హక్కుని ఎవరూ కాదంటున్నారో వాళ్లమీద ఈ దావా వేయాలి, ప్రభుత్వం మీద కాదు. కోర్టు ఒకసారి మన హక్కును ప్రకటిస్తే ఆ తర్వాత రెవెన్యూ రికార్డులు దానంతట అవే మారాల్సుంటుంది.
ఈ చట్టంలోని వాక్యాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించండి. తన స్వాధీనంలో ఉన్న ఇతర హక్కును అనే మాట చాలా కీలకం. అంటే భూమి మన స్వాధీనంలో, మన అనుభవంలో ఉండటమనేది కేసును చాలా బలంగా మారుస్తుంది. కాబట్టి స్వాధీనానికి సంబంధించిన ఆధారాలు చాలా చాలా ముఖ్యం.
రైట్, ఇప్పుడు థియరీ నుంచి ప్రాక్టికల్స్లోకి వద్దాం.
ఒకవేళ ఎవరైనా అధికారి సెక్షన్ 8 ఉంది, ఏమీ చేయలేరు అని తప్పుదారి పట్టిస్తే వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి? మన చేతిలో ఉండాల్సిన ఆయుధాలు ఏమిటి?
ఇదిగోండి, ఈ మూడు వాక్యాలు ఒక బ్రహ్మాస్త్రం లాంటివి. ఎవరైనా తప్పుదారి పట్టించాలని చూస్తే ఈ మూడు పాయింట్లను చాలా ధైర్యంగా, స్పష్టంగా చెప్పాలి. అప్పుడు చట్టం గురించి పూర్తి అవగాహన ఉందని వాళ్లకు అర్థమవుతుంది. చూడండి, ఇది ఆ సంభాషణ గతినే మార్చేస్తుంది.
అయితే కేస్ వెయ్యాలంటే సరైన ఆధారాలుండాలి కదా. అన్నింటికన్నా ముఖ్యమైనవి స్వాధీన రుజువులు. అంటే భూమి మన ఆధీనంలో ఉందని నిరూపించే ఏ పత్రమైనా, ఫోటో అయినా, సాక్షులైనా చాలా కీలకం. వీటితో పాటు మన యాజమాన్యాన్ని తెలిపే డాక్యుమెంట్లు కూడా సిద్ధంగా ఉంచుకోవాలి.
ఇక్కడ మనం ఒకేసారి రెండు దారుల్లో ప్రయాణించవచ్చు. రికార్డు ఎంట్రీలో జరిగిన తప్పుల మీద రెవెన్యూ అధికారులకు అప్పీల్ చేసుకోవడం ఒకదారి. ఇది కొంచెం వేగంగా పరిష్కారం చూపే అవకాశం ఉంది. అదే సమయంలో మన అసలైన హక్కు కోసం సివిల్ కోర్టులో డిక్లరేషన్ దావా వేయడం రెండోదారి. ఇది శాశ్వత పరిష్కారాన్ని ఇస్తుంది.
మనమిప్పుడు ఈ విశ్లేషణలో అత్యంత కీలకమైన, శక్తివంతమైన ముగింపుకు వస్తున్నాం. ఇంత గందరగోళంలో భూమిపై యాజమాన్యాన్ని నిర్ధారించే అసలైన, అంతిమ అధికారం దేనికుంది? రెవెన్యూ రికార్డులకా లేక మరేదైనా ఉందా?
ఈ ఒక్క వాక్యాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. అధికారులు చెప్పే అతిపెద్ద అబద్ధానికి ఇదే సరైన సమాధానం. రెవెన్యూ రికార్డులో పేరుండడమనేది యాజమాన్యానికి తిరుగులేని రుజువు కాదు. అది కేవలం ఒక సూచన మాత్రమే.
ఈ విషయాన్ని సాక్షాత్తు దేశ సర్వోన్నత న్యాయస్థానమే చాలా స్పష్టంగా చెప్పింది. మ్యూటేషన్ అంటే రికార్డులలో పేరు మార్పు అనేది కేవలం పన్నులు వసూలు చేయడం కోసం మాత్రమే. అది ఒకరి యాజమాన్య హక్కును సృష్టించలేదు, ఉన్న హక్కును తీసివేయలేదు. ఈ ఒక్క తీర్పు చాలు ఎలాంటి తప్పుడు సమాచారాన్నైనా తిప్పికొట్టడానికి.
ఒకసారి ఈ టేబుల్ చూస్తే మనం నేర్చుకున్నది ఆచరణలో ఎలా పెట్టాలో ఇంకా బాగా అర్థమవుతుంది. నోటీస్ లేకుండా రికార్డు మారితే అప్పీల్తో పాటు అవసరమైతే సివిల్ దావా వెయ్యాలి. సేల్డీడున్నా మ్యూటేషన్ కాకపోతే రెవెన్యూ అధికారులనే సంప్రదించాలి. ఇక వారసత్వ గొడవలు ముదిరితే సివిల్ కోర్టు ద్వారా హక్కులను ప్రకటించుకోవడమే సరియైన మార్గం.
కాబట్టి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, సెక్షన్ 8 అనేది దారులు మూసేసే తాళం కాదు, సరైన దారిని చూపే తాళంచెవి. ఇకపై ఎవరైనా తప్పుదారి పట్టిస్తే భయపడకుండా ఈ జ్ఞానంతో సరైన మార్గాన్ని ఎంచుకోవాలి. తమ హక్కుల కోసం సరైన తలుపు తట్టడం అనేది ఇక మన చేతుల్లోనే ఉంది.